తెలుగు వారికి ప్రౌడ్ మూమెంట్ ఇది. పివి నరసింహారావుకి భారతరత్న ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. మరణానంతరం పివికి భారతరత్న ప్రకటించింది. పివికి భారతరత్న ఇవ్వాలని తెలుగు పార్టీలు అన్నీ కూడా ఏకపక్షంగా అనేక సందర్భాల్లో కేంద్రాన్ని రిక్వెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పివి నరసింహారావుకి భారతరత్న ప్రకటించింది. కొద్దిసేపటి క్రితమే ఈ న్యూస్ బ్రేక్ అయింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ని మనం చూస్తూ ఉన్నాము. మరణానంతరం భారతరత్న ప్రకటించారు పివి నరసింహారావుకి. రీసెంట్గా భారతరత్నలు ప్రకటిస్తూ వస్తోంది కేంద్ర ప్రభుత్వం. మొదట కర్పూరి ఠాకూర్, బీహార్కి సంబంధించిన జనసంఘ నేత కర్పూరి ఠాకూర్కి భారతరత్న ప్రకటించారు. ఆ తర్వాత ఎల్కే అద్వానీకి భారతరత్న ప్రకటించారు. ఇప్పుడు ఏకంగా ముగ్గురికి భారతరత్న ప్రకటించారు. అందులో మన తెలుగు తేజం పివి నరసింహారావు ఉన్నారు. అలాగే వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఎంఎస్ విశ్వనాథన్ కూడా భారతరత్న ప్రకటించారు. అలాగే మాజీ ప్రధాని చరణ్ సింగ్ సైతం భారతరత్న ప్రకటించింది కేంద్రం. యూపీఏ హయాంలో ప్రధానమంత్రిగా పనిచేసిన పివి నరసింహారావుకి ఇప్పటి ఎన్డీఏ పాలిత ప్రభుత్వం భారతరత్న ప్రకటించడం విశేషంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. తెలుగు వాళ్ళకి ఇది డెఫినెట్గా ఒక ప్రౌడ్ మూమెంట్. ఎందుకంటే దేశంలో సంచలనాత్మక విప్లవాత్మకమైన మార్పుల్ని తీసుకొచ్చారు. దేశం ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నప్పుడు ఆయన హయాంలోనే సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణల ఫలితమే ఈనాటి ప్రస్తుత దేశ ఆర్థిక గమనం అని చెప్పి కూడా చెప్తూ ఉంటారు కాంగ్రెస్ నేతలు. పివికి భారతరత్న ప్రకటించడం పట్ల స్పందించేందుకు పివి కుమార్తె సురభి వాణీదేవి ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సురభి వాణీదేవి గారు నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం sir.
నమస్కారం అండి. సచ్ ఏ ప్రౌడ్ మూమెంట్ అండి. First of all congratulations to you అండి.
This great moment.
ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు?
Thank you, thank you. చాలా కడుపు నిండింది, చాలా సంతోషంగా.
చాలా సంతోషకరమైన వార్త మీకు, మాకు, మనందరికీ కూడా.
వాటలు అంటే తండ్రికి భారతరత్న వస్తే బిడ్డకి ఎంత సంతోషంగా ఉంటుంది అంటే జనాలకి అందరికీ కూడా, దేశ ప్రజలందరికీ ఒక శుభ సందర్భం.
అవునవును.
మరీ ముఖ్యంగా తెలంగాణ వాళ్ళకి, తెలంగాణ ప్రజలందరికీ కూడా ఎంతో గర్వకారణం. మనకు గ్రేట్ రికగ్నిషన్ ఇది. అసలు ఆయన చేసిన సర్వీసెస్ కి తెలంగాణ అని పక్కకు పెట్టిండ్రేమో అనుకున్నాం, కానీ కొంచెం ఆలస్యం అవుతుంది, కానీ తప్పకుండా రికగ్నిషన్ ఉంటుంది. అది ఆయన చేసిన సర్వీసెస్, ఆర్థిక సంస్కరణలు ఎప్పటికీ కూడా ప్రజలు, ఈ దేశమే మరవదు అసలు. అలా 92 కన్నా ముందు, 92 తర్వాత అని మాట్లాడతారు కదా, ఆ సంస్కరణలే, ఆర్థిక సంస్కరణలే, మనము విదేశాంగ విధానాలే మనం ఇంకా ఫాలో అవుతున్నాం.
అవునండి.
అటువంటి గొప్ప వ్యక్తికి భారతరత్న కొంచెం ఆలస్యమైంది, కానీ అయినా కానీ చాలా సంతోషం. We should appreciate this government, central government, Modi గారు స్పెషల్లీ ప్రధాని గారు ఇప్పటికి రికగ్నైజ్ చేసి ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. Family members are very very happy. Telangana ప్రజలు అందరూ ఫోన్ చేస్తున్నారు, చాలా సంతోషం. భారతదేశ ప్రజలందరికీ ప్రైడ్ మూమెంట్ ఇది. ఒక మంచి పని చేసేది ఉంటే ఇంకా ఇంతేనా అన్నట్టుగా కాకుండా మరి మర్చిపోకుండా ఇది ఒక పెద్ద రికగ్నిషన్ కదా. ఒక భారతరత్న అంటే అత్యున్నత పురస్కారం ఈ దేశంలో.